మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసం ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం దాటాక thularasi వారి జాతకులు అయ్యో పాపం మీరు అని చెప్పాలి. ఎందుకంటే పరిస్థితులు మీ మీద పగబట్టాయండి. thularasi జాతకుల జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఖచ్చితంగా మీరు అవునన్నా కాదన్నా ఇలాగే జరగబోతుంది. మౌనంగా ఉండాలి. మీరు పరిస్థితులను అన్వయించుకుంటూ పరిస్థితులను చేజిక్కించుకునే ప్రయత్నం చేయండి. మూర్ఖంగా మాట్లాడుతూ ముందుకు వెళ్తే గనక పరిస్థితులు విషమంగా మారిపోతాయి. అసలు ఈ రోజున మీకు ఏం జరగబోతుంది తెలిస్తే గనక మీరు షాక్ అయిపోతారు. ఇలాంటి విషమ పరిస్థితి ఈ రోజున ఈ రాశి జాతకులు ఎదుర్కోబోతున్నారు అని చెప్పడంలో అసలు అతిశయోక్తి అనేది లేనే లేదు. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో అన్నట్లుగా ఈ రోజున మీరు ఈ యొక్క పరిస్థితి రీత్యా కుమిలిపోతారు. మానసిక ప్రశాంతత దూరం అయిపోతుంది. అందరూ అయిన వారు ఉన్నా కూడా ఒంటరి అనే భావన రాజ్యమేలుతుంది. మీ మనసులో ఎక్కడో ఏదో ఒక మూల ఉన్న సంకటకర పరిస్థితి ఈ రోజున బయటకు వస్తుంది. దాని మూలంగా మీరు కూర్చోలేరు, నుంచోలేరు. అసలు ఈ రోజున ఈ రాశి జాతకులకు ఏం జరగబోతుంది, మధ్యాహ్నం దాటాక ఎటువంటి పరిస్థితిలో అడుగు పెట్టబోతున్నారు తదితర అన్ని వివరాలు మీకు తెలియాలి అంటే గనక మీరు వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేదాము. వీరి గురించి ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుంది అంటే గనక డిసెంబర్ మాసం ఇరవై ఐదవ తేదీ గ్రహస్థితి ఈ రాశి వారి జాతకులకు అస్సలు అంటే అస్సలు బాగోలేదండి. ఎవరైనా బాగుంది అన్నా కూడా నమ్మవద్దు. ఎందుకంటే గనక గ్రహస్థితి మూలంగా మీకు దిక్కుతోచని పరిస్థితి అయితే కలగబోతుంది. మధ్యాహ్నం సమయంలో ఇలాగే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు చూడండి, వినండి, జాగ్రత్తలు వహించండి. ఈ దేవత ఆరాధన చేయండి. ఈ పరిహారాన్ని పాటించడం మాత్రం అస్సలు మరువద్దు.
ఈ రోజున ఈ రాశి వారి జాతకులకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. అన్నింటా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో సులభంగా పనులు పూర్తి అవుతాయి. పెండింగ్ లో ఉన్న అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తి చేయడంలో చాలా వరకు కూడాను సక్సెస్ చూస్తారు. కానీ మీకు ఎంత సక్సెస్ కనిపించినా కూడాను ఒకటి మంచి, రెండు చెడు అన్నట్లుగా ఈ రోజు మారబోతుంది. మీకు మనశ్శాంతి లోపం అనేది ఉంటుంది. మీతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మీ యొక్క నెగటివ్ ఎనర్జీ వారికి కూడా నెగటివ్ గానే కనిపిస్తూ ఉంటుంది. మీతో ఉంటే వారికి విచారం అన్నట్లుగా అనిపిస్తుంది. ఎప్పుడూ అందరితో నవ్వుతూ మాట్లాడుతూ అందరినీ నవ్వించేలా చేసే thularasi జాతకులు కానీ ఈ రోజు మాత్రం చాలా మూడీగా, డల్ గా ఉంటారు. మిమ్మల్ని చూస్తేనే అందరికీ మిమ్మల్ని చూస్తేనే వారికి నిరాశ, దుఃఖము పొంగుకొస్తుంది అన్నట్లుగా ఉంటుంది. రోజు మొదలైనప్పటి నుంచి మీకు ఇలాగే ఉంటుంది. ఏదో ఒక నెగటివ్ వైబ్ అనేది మీ చుట్టూ ఉన్న ఫీలింగ్ అయితే తప్పక కలుగుతుంది. ఈ రోజు ఖాళీ సమయాన్ని అనవసరమైన పనుల్లో వృధా చేసేస్తారు. చాలా కాలం తరువాత ఈ రోజున ఈ రాశి జాతకులు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపే అవకాశం వస్తుంది. కానీ ఆ సమయాన్ని మీరు ఈ రోజున ఉపయోగించుకోలేకపోతారు. కావాలని కాదండి, ఈ రోజున మీ యొక్క గ్రహస్థితి కారణంగా మీలో ఇటువంటి అశాంతి చెలరేగుతోంది. అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోవడము, సంతోషాన్ని విచారంగా స్వీకరించడము, ఎదుటి వారిలో నెగటివ్ చూడడము, వారి మాటలకు అపార్థాలు చేసుకోవడం ఈ రోజున ప్రస్తుత పరిస్థితి ఇలాగే ఉంటుంది. కానీ ఆ సమయాన్ని మీరు ఉపయోగించుకోలేకపోతున్నామంటూ మదన పడతారు కూడాను. ఈ రోజున మధ్యాహ్నం తర్వాత ఏదో మాట్లాడబోయి ఏదో మాట్లాడి మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్యన ఉన్నటువంటి అనుబంధాన్ని మీకు మీరుగా చెడగొట్టుకున్న వారు అవుతారు. అధోగతి పాలు చేసుకుంటారు. మీరు అనుకున్నది ఒకటి, కానీ మీ మాటలలో వారికి చెప్పలేకపోతారు. ద్వంద్వార్థంతో వారికి అవగతమవుతుంది. మాట అనేశాక వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయరు. మీరు వెనక్కి తీసుకోవాలి అన్న కుదరని పరిస్థితుల్లో కూరుకుపోతారు. కావున ఈ రోజున మధ్యాహ్నం దాటాక ప్రతి విషయంలో కూడా కీలకంగా వ్యవహరించండి. మాట విషయంలో జాగ్రత్త, మౌనంగా ఉండండి. మీకు నచ్చని పని మీ జీవిత భాగస్వామి చేసిన, కుటుంబ సభ్యులు చేసినప్పటికీ కూడాను మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని మీ మాటల తూటాలతో వారిని ఇబ్బంది పెట్టొద్దు. మరి ముఖ్యంగా మీ యొక్క డైవర్షన్ ఏదైతే ఉంటుందో, అంటే ఒకటి మాట్లాడితే ఇంకొకటి మాట్లాడడము, మీకు నచ్చింది వారు చేయాలి అన్నట్లుగా వారి మీద ప్రెషర్ పెట్టడము, ఇలాంటివి చేయొద్దు. ఇప్పటి వరకు మీకు వారికి మధ్యన కాస్తంత దూరమే ఉన్నది. ఇది కంటికి కనిపించని దూరము. కానీ ఈ రోజున జరిగేటటువంటి ఒక తగాదా వారి మనసును విరిచేస్తుంది. వాస్తవంగా మీరు తగాదా పెట్టుకోవాలని అనుకోరు, కానీ ఎప్పటి నుంచో నలిగిపోతూ వారు మీతో పడవలసిన గొడవను ఈ రోజున మధ్యాహ్నం దాటాక జరిగిపోతుంది గొడవ.
వారు జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ యొక్క ప్రేమికుడు లేదా ప్రేమికురాలు కావచ్చు. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో సోదరులు, సోదరీమణులు, తల్లిదండ్రులు కూడా అయి ఉండవచ్చు. మీకు వారికి మధ్య గొడవ పెరుగుతుంది. చిలికి చిలికి అది గాలివానగా మారిపోతుంది. మిమ్మల్ని చూసి మీకే పాపం అనిపిస్తుంది. అంతా అయిపోయాక చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందన మీ జీవితం మారిపోతుంది. ఈ రోజు ఒక్కసారిగా సంతోషంగా ఉన్న మీ జీవితం దుఃఖ సాగరంలోకి కూరుకుపోతుంది. కావున మీరు అప్రమత్తంగా ఉండండి. ఇక ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో కాలం గడపడానికి సమయం దక్కినప్పటికీ కూడాను మీ మధ్య వైషమ్యం అయితే పెరగబోతుంది. ఇది అక్షర సత్యము. పెరిగి పెద్దది అయిపోతుంది. కావున మీరే ఒక అడుగు వెనక్కి వేయండి. ఈ యొక్క సమయాన్ని మీరు సంతోషానికి ఉపయోగించుకోకపోయినా అపార్థాలకు, గొడవలకు మాత్రం అస్సలు ఉపయోగించొద్దు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వ్యాపారస్తులు అయితే గనక మీరు ఏదో తెలియని చోట నుండి మీకు ధన లాభం వస్తుంది. ఈ రోజున కొంతమంది తమ రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో గొడవలు తగ్గించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఎవ్వరికి అనుకూలంగా ఉండకుండా సత్యానికి మద్దతు ఇస్తారు. సహోద్యోగులు మిమ్మల్ని బాగా ఆకట్టుకుంటారు. ఈ రాశి వారు ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. మాట తీరులో సమన్వయం లోపించడం వల్ల కుటుంబ సభ్యులతో దూరమయ్యే ప్రమాదం ఉంది. ఒక్కసారిగా సంతోషంగా ఉన్న మీ జీవితం దుఃఖ సాగరంలోకి కూరుకుపోతుంది. కావున మీరు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. ఈ రోజు మొత్తంగా ఒక వెల్లుల్లిపాయను మీ జోబులో పెట్టుకోండి. ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్ లో, మగవారు అయితే మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం రీత్యా ఎనర్జీ అనేది వస్తుంది. వెల్లుల్లిపాయ చెడు ఎనర్జీని ఆకర్షిస్తుంది. మీ మీద ఎటువంటి ప్రతికూల శక్తి కలగకుండా, ఎటువంటి మానసిక ఆందోళన మీకు కలగకుండా ఉంటుంది. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం మీకు మేలు కలగ చేస్తుంది. మానసిక స్థైర్యం కలుగుతుంది. భగవంతుని అనుగ్రహం తప్పక మీతో ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.